హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది జీవితంలో ఒక కల, ఒక పెద్ద లక్ష్యం మన సొంత ఇల్లు. కానీ నిజం ఏమిటంటే ఇల్లు కొనడానికి తీసుకునే హోమ్ లోను చాలామందికి భారంగా అనిపిస్తుంది. EMI, వడ్డీ సంవత్సరాలుగా కొనసాగుతూ ఉండే ఆ టెన్షన్. కానీ నేను ఇప్పుడే మీకు చెప్పబోయే టెక్నిక్ విన్నాక మీ ఆలోచన పూర్తిగా మారిపోతుంది. 50 లక్షల హోమ్ లోన్ తీసుకున్నా కూడా అదే డబ్బు వడ్డీతో సహా మళ్ళీ చేతిలోకి రావచ్చా? అవును ఫ్రెండ్స్, ఇది పూర్తిగా రియల్ టెక్నిక్, ఎవరైనా ఫాలో కావచ్చు. మరి ఎలా అంటే ఇక్కడ నుంచి క్లోజ్గా వినండి. మధ్యతరగతి వ్యక్తికి ఇల్లు అంటే కేవలం కాంక్రీట్ కాదు, ఒక భద్రత, ఒక గుర్తింపు. 50 లక్షల లోన్ తీసుకుంటే మీ EMI దాదాపు 43,400 వస్తుంది. 20 సంవత్సరాల్లో మొత్తం చెల్లించేది 1.04 కోట్లు. అంటే వడ్డీ మాత్రమే 54 లక్షలు. వినగానే షాక్ కదా? కానీ ఇదే వడ్డీని మీరు తిరిగి రాబట్టుకుంటే, అదే వడ్డీని మీకే క్రెడిట్ చేసుకుంటే, అదే కాన్సెప్టు ఇప్పుడు మీకు చెప్తున్నది ఇక్కడే ఎంటర్ అవుతుంది. SIP, systematic investment plan. భయపడవలసిన అవసరం లేదు. SIP అంటే షేర్ మార్కెట్ రిస్క్, టెన్షన్ కాదు. ఇది చిన్న చిన్న మొత్తాలతో దీర్ఘకాలంలో భారీ రాబడి ఇచ్చే పద్ధతి. మీ EMI ఎంత? 43,400 కదా. దాంతో ఏం చేయాలి? దాన్ని 10%ను మీ భవిష్యత్తులో పెట్టాలి. అంటే 4,300 ప్రతి నెల. అంటే SIP. ఇప్పుడు ఊహించండి, మీరు 4,300 ప్రతి నెల పెట్టుబడి పెడుతున్నారు. సగటు మార్కెట్ రాబడి 12%. 20 సంవత్సరాలకి ఈ చిన్న పెట్టుబడి ఎంత అవుతుందో తెలుసా? 35 లక్షలు. అవును, కేవలం ఒక చిన్న SIPతో మాత్రమే 35 లక్షలు. ఇంకో స్టెప్ చేస్తే అది సూపర్ పవర్ లాంటిది. మీ జీతం ప్రతి సంవత్సరం పెరుగుతుంది కదా, 6%, 8%, 10%. అదే లాజిక్ని SIPకి అప్లై చేయండి. ప్రతి సంవత్సరం మీ SIPని 10% పెంచాలి. ఇప్పుడు లెక్కలు చూడండి. అదే 20 సంవత్సరాల తర్వాత మీ పెట్టుబడి విలువ 65 లక్షలు. మరి మీరు బ్యాంకుకి ఇచ్చిన వడ్డీ ఎంత? 54 లక్షలు. మీరు SIP ద్వారా తీసుకొచ్చేది ఎంత? 65 లక్షలు. చెడ్డ వడ్డీని గుడ్ ప్రాఫిట్గా మార్చేశారు. ఇక్కడ మీరు లాస్లో లేరు, ప్లస్లో ఉన్నారు. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే బ్యాంకు మీ EMIని వాడుకొని వడ్డీ సంపాదిస్తుంది. మీరు SIPని వాడుకొని అదే కాంపౌండింగ్ శాస్త్రంతో డబ్బు సంపాదిస్తారు. ఇదే తెలివైన ఆర్థిక ప్రణాళిక. మీ టెక్నిక్ను ఎవరు ఫాలో కావాలి? ఉద్యోగులు, 12-20 ఏళ్ల హోం లోన్ ఉన్నవారు, జీతం పెరుగుతూ ఉండేవారు, తమ భవిష్యత్తుకై సంపాదించాలనుకునేవారు, ఇదొక సింపుల్ ప్లాన్, కానీ ప్రభావం లైఫ్ చేంజింగ్. కాబట్టి ఫ్రెండ్స్, హోమ్ లోన్ అనేది భారం కాదు, ఇది ఒక అవకాశం. EMI మీ ఇంటిని కడుతుంది, SIP మీ భవిష్యత్తును కడుతుంది. మీరు బ్యాంకుకి వడ్డీ చెల్లిస్తారు, SIP ద్వారా మార్కెట్ మీకు వడ్డీ తిరిగిస్తుంది. ఇదే తెలివైన ఫైనాన్స్, ఇదే మధ్యతరగతి కోసం గోల్డెన్ ఫార్ములా. ఈ వీడియో మీ ఫైనాన్షియల్ లైఫ్లో కొత్త దిశ చూపించిందని భావిస్తే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి పంపండి. మరియు ఇలాంటి శక్తివంతమైన ఫైనాన్స్ స్టోరీల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.